పాపన్న సర్దార్ గౌతు లక్ష్మన్న నూట పదిహేనవ జయంతి సందర్భంగా అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. నంద్యాల జిల్లా డోన్ పట్టణంలో ప్రతి సంవత్సరం ఆగస్టు పదహారవ తేదీన కీర్తి శేషులు సర్దార్ గౌతు లచ్చన్న జయంతి సందర్భంగా టీఈ ఉన్న రామకృష్ణ గౌడ్ ఆధ్వర్యంలో ఆశ్రమంలో అన్నదాన కార్యక్రమం పట్టణంలో వైఎస్ నగర్ లో గల ఆదరణ వృద్ధాశ్రమం నందు పాపన్న సర్దార్ గౌతు లక్ష్మన్న నూట పదిహేనవ జయంతి సందర్భంగా ఆశ్రమంలో సర్దార్ గౌతు లక్ష్మన్న చిత్రపటానికి పూలమాల వేసి జయంతిని నిర్వహించారు. ఈ సందర్భంగా ఆశ్రమ వృద్ధులకు భోజనాలు ఏర్పాటు చేశారు. డోన్లో అనేక సేవా కార్యక్రమాలు చేయుచున్నామని ఈ సందర్భంగా టిఈ రాఘవేంద్ర గౌడ్ తెలిపారు. ప్రతి సంవత్సరం ఆగస్టు పదహారవ తేదీన సర్దార్ గౌతు లక్ష్మన్న జయంతిని జరుపుతూ వచ్చాం. ఈ అన్నదాన కార్యక్రమానికి ఆదరణ వృద్ధాశ్రమంలో టిఈ రామకృష్ణ గౌడ్, సలహాదారులు మద్దిలేటి గౌడ్, శ్రీధర్ గౌడ్, టీడీపీ నాయకులు తదితరులు పాల్గొన్నారు. పాపన్న సర్దార్ గౌతు లక్ష్మన్న నూట పదిహేనవ జయంతి వేడుకలను ఘనంగా నిర్వహించారు. జయంతి సందర్భంగా అన్నదాన కార్యక్రమాన్ని చేపట్టారు. స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్.
జ్యోతిష్యం, వాస్తుశాస్త్రం మన పూర్వీకులు మనకిచ్చిన వరం. దుర్గాదేవి కాలభైరవ ఉపాసనతో వాక్సిద్ధి పొందిన శ్రీ శ్రీ బోధానందగిరి స్వామివారు మీకు ఎలాంటి సమస్యలున్నా వాటిలో ముఖ్యంగా ధన నష్టం, ఆరోగ్య నష్టం, భార్యాభర్తల మధ్య గొడవలు, ప్రేమించుకున్న వారు దూరం అవడం, ఎన్ని సంబంధాలు వచ్చినా పెళ్లి ముడి పడకపోవడం, రోడ్డు ప్రమాదాలు, అప్పుల బాధలు, వ్యవసాయంలో నష్టాలు, పెద్దల మాట పిల్లలు వినకపోవడం, ఆరోగ్య శాంతి, గృహశాంతి, మనశ్శాంతి లేకపోవడం, ఇలాంటి సమస్యలు ఉన్నట్లయితే ఒక్కసారి స్వామీజీని కలవండి. మీ సమస్యలకు తగిన పరిష్కారాన్ని పొందండి. అంతేకాక అన్ని రకాల వ్యాధులకు గోపంచగవ్య మరియు మూలికా వైద్యం చేయబడును. నమ్మకంతో రండి, ఆయురారోగ్యాలతో వర్ధిల్లండి. మా అడ్రస్ స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్, వీరభద్రస్వామి గుడి దగ్గర, యాదగిరిగుట్ట. సంప్రదించవలసిన number nine eight four nine two one three seven five four మరియు nine six one eight zero three four one three eight.